సంగం మండలం పెరమన జాతీయ రహదారిపై గతంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో నెల్లూరులోని గుర్రాల మడుగు సంఘానికి చెందిన శేషం శరమ్మ, శేషం బాల వెంకయ్యలు ప్రాణాలు కోల్పోయారు. ఈ క్రమంలో మంత్రి నారాయణ ఆదేశాల మేరకు టీడీపీ నేతలు వెళ్లి వారిని పరామర్శించారు. సీఎం చంద్రబాబుతో మాట్లాడి మృతుల కుటుంబాలకు మంత్రి నారాయణ 5 లక్షల ఆర్థిక సాయం అందించారు. ఈ నేపథ్యంలో ఇవాళ మృతుల కుటుంబాలను మంత్రి నారాయణ పరామర్శించారు. వారి కన్నీరు తుడిచారు. అధైర్యపడొద్దని, అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ప్రభుత్వం నుంచి ఇంకా ఏమైనా లబ్ధి చేకూరేలా ప్రయత్నం చేస్తానని వారికి హామీ ఇచ్చారు.
ఇంకో లైట్ ఎట్రా సాయి.
సంగం మండలం పెరమన జాతీయ రహదారిపై గతంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో నెల్లూరులోని గుర్రాల మడుగు సంఘానికి చెందిన శేషం శరమ్మ, శేషం బాల వెంకయ్యలు ప్రాణాలు కోల్పోయారు. ఈ క్రమంలో మంత్రి నారాయణ ఆదేశాల మేరకు టీడీపీ నేతలు వెళ్లి వారిని పరామర్శించారు. సీఎం చంద్రబాబుతో మాట్లాడి మృతుల కుటుంబాలకు మంత్రి నారాయణ 5 లక్షల ఆర్థిక సాయం అందించారు. ఈ నేపథ్యంలో ఇవాళ మృతుల కుటుంబాలను మంత్రి నారాయణ పరామర్శించారు. వారి కన్నీరు తుడిచారు. అధైర్యపడొద్దని, అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ప్రభుత్వం నుంచి ఇంకా ఏమైనా లబ్ధి చేకూరేలా ప్రయత్నం చేస్తానని వారికి హామీ ఇచ్చారు. సంగం మండలం పెరమన జాతీయ రహదారిపై గతంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో నెల్లూరులోని గుర్రాల మడుగు సంఘానికి చెందిన శేషం శరమ్మ, శేషం బాల వెంకయ్యలు ప్రాణాలు కోల్పోయారు. ఈ క్రమంలో మంత్రి నారాయణ ఆదేశాల మేరకు టీడీపీ నేతలు వెళ్లి వారిని పరామర్శించారు. సీఎం చంద్రబాబుతో మాట్లాడి మృతుల కుటుంబాలకు మంత్రి నారాయణ 5 లక్షల ఆర్థిక సాయం అందించారు. ఈ నేపథ్యంలో ఇవాళ మృతుల కుటుంబాలను మంత్రి నారాయణ పరామర్శించారు. వారి కన్నీరు తుడిచారు. అధైర్యపడొద్దని, అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ప్రభుత్వం నుంచి ఇంకా ఏమైనా లబ్ధి చేకూరేలా ప్రయత్నం చేస్తానని వారికి హామీ ఇచ్చారు. సంగం మండలం పెరమన జాతీయ రహదారిపై గతంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో నెల్లూరులోని గుర్రాల మడుగు సంఘానికి చెందిన శేషం శరమ్మ, శేషం బాల వెంకయ్యలు ప్రాణాలు కోల్పోయారు. ఈ క్రమంలో మంత్రి నారాయణ ఆదేశాల మేరకు టీడీపీ నేతలు వెళ్లి వారిని పరామర్శించారు. సీఎం చంద్రబాబుతో మాట్లాడి మృతుల కుటుంబాలకు మంత్రి నారాయణ 5 లక్షల ఆర్థిక సాయం అందించారు. ఈ నేపథ్యంలో ఇవాళ మృతుల కుటుంబాలను మంత్రి నారాయణ పరామర్శించారు.
వారి కన్నీరు తుడిచారు. అధైర్యపడొద్దని, అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ప్రభుత్వం నుంచి ఇంకా ఏమైనా లబ్ధి చేకూరేలా ప్రయత్నం చేస్తానని వారికి హామీ ఇచ్చారు.